హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ గుడి చాలా సత్యమైన గుడి, మునేశ్వరుడు గుడి. మునేశ్వరుడు అంటే ఇక్కడ చెట్టు కింద తపస్సు చేసినాడంట స్వామి. ఇక్కడ శిల అయిపోయినాడు. కొండ ఉంది, కొండ మీద శిల అయిపోయినాడు. ఇక్కడ చాలా సత్యమైన గుడి ఇది. ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇక్కడ ఇది ఎంట్రింగ్స్, ఇక్కడ పోయేది. ఇక్కడ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది బెంగళూరులోనే ఇది. ఇక్కడ ఈ కొండ మీద శిల అయింది స్వామి. చాలా సత్యమైన గుడి అంట. ఇక్కడ చూడండి, ఇదంతా స్వామికి సంబంధించింది. ఇక్కడ గుర్రాలు, ఇంకా ఒకటి ఇక్కడ స్పెషల్ ఉంది. స్పెషల్ కూడా చెప్తాను చూడండి ఎలా ఉందో. అది మధ్యలో చెప్తా చూపిస్తాను స్పెషల్. కానీ ఎంట్రన్స్ ఎలా పోవాలి లోపలికి. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు పక్కనే పైన ఇక్కడ దేవుడు ఉంటాడు కొండ మీద మునీశ్వరుడు. ఈ స్పెషల్ అన్నాను కదా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక స్పెషల్ ఏమి అంటే ఇక్కడ నుంచి ఇట్లా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళినాక ఇక్కడ చూపిస్తాను చూడండి స్పెషల్. ఇక్కడ సత్యమైన గుడి. ఇవి స్పెషల్ అంటే అది బీగాలు మనం ఇంటికి వేసుకుంటాము. ఆ బీగాలు మనము ఏదైనా కోరుకుంటే ఆ కోరికతో పాటు మొక్కుకొని బీగం ఇక్కడ వేయాలి. బీగం వేసి ఇక్కడ పడేసిపోవాలి. మళ్ళీ మొక్కున్నాక అది కోరిక నెరవేరినాక మళ్ళీ వచ్చి మళ్ళీ బీగం వేసి ఇక్కడ నైవేద్యం పెట్టి కోళ్ళు కోస్తారు. ఇక్కడ వచ్చేసి మేకలు, గొర్రెలు, మొక్కుబడులు ఉండే వాళ్ళందరూ కోస్తారు. ఇక్కడ వచ్చేసి శూన్యమాసంలో జాతర జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ చాలా బాగా స్పెషల్గా జరుగుతుంది మునీశ్వర దేవస్థానం. మునేశ్వరుడిది ఒక నెల అంతా చేస్తారు ఇక్కడ శూన్యమాసంలో. ఒక లైన్ వచ్చేసి బెంగళూరులో ఒక వారం చేస్తారు, నెల అంతా చేస్తారు ఇక్కడ చాలా స్పెషల్గా. చూడండి చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు జాతర ఏం లేదు, నార్మల్గానే చూసేకపోయినాము. జాతరలో చూసేక లేదు. చూడండి ఇక్కడ స్వామి దగ్గర ఇట్లా నైవేద్యం పెట్టి ఇట్లా వేడబెట్టి చేస్తారు. మనం అనుకున్న కోరిక నెరవేరాలని. ఇక్కడ నిమ్మకాయలు త్రిశూలం చెక్తారు స్వామికి. ఇంకా కత్తి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక స్వామికి స్పెషల్. అవే స్పెషల్ అంటే ఇవి కత్తి, గుర్రాలు అవి. ఇక్కడ నుంచి కిందకు వెళ్ళాలి. కిందకి వెళితే ఇక్కడ నుంచి ఇదంతా అయిపోయినాక చూపిస్తాను చూడండి. ఇంకా శివుడికి సంబంధించింది స్వామి ఇక్కడ తపస్సు చేసినాడంట మునీశ్వరుడు. అందుకే ఇక్కడ పిల్లలు పుట్టుకోకుండా పుట్టిన పుడితే వస్తామని మొక్కుకొని బీగాలు వేసిపోతారు. పుట్టిన తర్వాత స్వామి పేరు పెడతారు, మునేశ్వరి, మునమ్మ, మునప్ప అని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెట్టుకు ఉయ్యాలు కడతారు, బీగాలు వేస్తారు. ఇక్కడ రెండు స్పెషలే. ఇక్కడ ఇట్లా నైవేద్యం పెట్టి ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా పోతే ఇక్కడ మనం వంట వండుకొని పొంగలాన్ని వండుకొని బెల్లం పొంగలు ఈ స్వామికి నైవేద్యం పెట్టి ఇక్కడ చుట్టూ తిరిగేసి చెట్టు చుట్టూరుగా ఇక ఉయ్యాలు కట్టి పిల్లలు కాకుండా వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కట్టేసి నైవేద్యం వండి సాంగ్ పెడతారు. సాంగ్ పెట్టిన తర్వాత అన్ని కోరిక నెరవేరినాక మళ్ళీ వస్తారు. అక్కడ బీగం వేసి ఇక్కడ ఉయ్యాల కట్టేసి ఇదంతా పార్కింగ్ లోపల చాలా బాగుంది గుడి. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. చాలా సత్యమైన గుడి చూడండి. మర్రి చెట్టు ఇది చాలా పెద్దది. ఇది పూర్వకాల చెట్టే, చాలా పెద్దగా ఉంది. రోడ్డు పక్కన ఉంటుంది. రావాలనుకున్న రావచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒక లైక్ కొట్టండి. నా కొత్త నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూడండి ఎలా ఉందో గుడి చూపిస్తున్నాను. ఇదంతా అది గుడి. పైన కొండ మీద ఉంటాడు మునేశ్వరుడు. చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.